SIMHAM news channel కి స్వాగతం.
చెంచుకుమార్ పై దాడి చేసిన పోలీసులు వెంటనే న్యాయం చేయాలి. చెంచుకుమార్ కుటుంబానికి న్యాయం చేయాలి. చెంచుకుమార్ కుటుంబానికి 2 ఎకరాల భూమి, ఇంటి స్థలం, ప్రభుత్వ ఉద్యోగం, ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం పోలీసులు సస్పెండ్ వెంటనే, పోలీసులు సస్పెండ్ వెంటనే, రాక్షస పోలీసులు సస్పెండ్ వెంటనే, రాక్షస పోలీసులు సస్పెండ్ వెంటనే. మాకు న్యాయం, మాకు న్యాయం, మా దళితులకు న్యాయం, మా దళితులకు న్యాయం, మా దళితులకు న్యాయం, మా దళితులకు న్యాయం, చెంచుకుమార్ కుటుంబానికి న్యాయం, మా చెంచుకుమార్కి న్యాయం, మా చెంచుకుమార్కి న్యాయం. రాక్షస పోలీసులు వెంటనే, రాక్షస పోలీసులు వెంటనే, రౌడీ పోలీసులు వెంటనే, రౌడీ పోలీసులు వెంటనే, రౌడీ పోలీసులు వెంటనే. దళితుల ప్రజా సంఘాల ఐక్యత, దళితుల ప్రజా సంఘాల ఐక్యత.
ఎంఆర్పిఎస్ నాయకులకి అందరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వెంకటగిరిలో జరిగినటువంటి ఈ పోలేరమ్మ జాతర సందర్భంగా మొత్తం పోలీసులు ఈసారి అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ విచక్షణారహితంగా ప్రజల మీద లాఠీ చార్జీలు చేశారు. ఆ లాఠీలు తీసుకొని కొట్టారు, దారుణంగా కొట్టారు. అందులో భాగంగా యువకుడైనటువంటి చెంచుకుమార్ మీద వాళ్ళు కొట్టినటువంటి గాయాలు చూస్తే మనందరికి కూడా మొత్తం మనం అందరినీ కదిలించే విషయం. ఎందుకంటే వీపున ఎక్కడ పడితే అక్కడ మొత్తం లోతుగా గాయాలు, మామూలుగా హత్య చేయడానికి వచ్చినట్టు సందర్భంగా ఎట్లయితే చేస్తారో అటువంటి దాడి ఈరోజు చెంచుకుమార్ మీద జరిగింది. దీనికి పోలీసులు, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత వహించాలి. ఎందుకంటే జాతర నిర్వహణ అంతా కూడా పర్యవేక్షించినటువంటి ఎమ్మెల్యే గారు, అట్లనే జిల్లా ఎస్పీ గారు, వీళ్ళు బాధ్యత తీసుకొని ఈరోజు చెంచుకుమార్ కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి మేము రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మొత్తం ఈరోజు జాతర అంతా కూడా బాగా జరిగిందని చెప్పి మీరు ఒక పక్క చెప్పుకుంటున్నారు, రెండో పక్క అతి పెద్ద దాడి ఇది. దీన్ని వెలుగులోకి రానియకుండా మీరు ఈరోజు చూశారు. కానీ ఈరోజు ప్రజా సంఘాలన్నీ పూనుకొని చెంచుకుమార్కి జరిగినటువంటి దాడిని వెలుగులోకి తీసుకొని వచ్చి ప్రభుత్వం ముందుకి తీసుకొని వచ్చి ఈరోజు మేము కూర్చున్నాం. దీనికి ప్రభుత్వం న్యాయం చేయాలి, ఆ చెంచుకుమార్ కుటుంబానికి న్యాయం చేయాలి. మరొక ఒక వ్యక్తికి ఇటువంటి అన్యాయం జరగకుండా ఈ ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాలుగా పెట్టినటువంటి డిమాండ్లు ఏమైతే ఉన్నాయో ఈ డిమాండ్లన్నింటినీ కూడా జిల్లా ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు తక్షణమే ఆమోదించి రాతపూర్వకంగా హామీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ 2 రోజులకు ముందు జరిగినటువంటి ఘటన రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా జరుగుండదని చెప్పేసి అని సిపిఐగా మేము చెప్తా ఉన్నాం. పోలీసులు అతి ఉత్సాహంతో ఈవేళ తిరుపతిలో పెద్ద ఎత్తున జాతరలు జరుగుతూ ఉంటాయి. తిరుమలకు రోజు లక్షలాది మంది వస్తూ ఉంటారు. ఇక్కడ వెంకటగిరి జాతర ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇలాంటి జాతరని శాంతియుతంగా జరిపించాల్సినటువంటి పోలీసులు ఈవేళ మన ఒక దళితుడైనటువంటి చెంచుకుమార్ పైన దాడి చేయడం, అది మాట్లాడితే మా పైనే సొక్కాయి పట్టుకున్నారు, సొక్కాయి పట్టుకున్నారు కాబట్టి మేము కొట్టాము అని చెప్పేసి అని ఈవేళ చెప్తా ఉన్నారు. నిజంగా మీకు సొక్కాయి పట్టుకున్నట్టుగా ఎక్కడైనా వీడియోలో ఉన్నాయా? మీ సొక్కాయి తాకినట్టుగా వీడియోలో ఉన్నాయా? ఎక్కడా లేవు. 20 మంది పైబడి ఒక దళితుణ్ణి మహిళలు కొట్టద్దండో రామచంద్ర అని అడుగుకుంటా ఉంటే కూడా కనీసం వాళ్ళు వేసుకున్నటువంటి యూనిఫామ్ కూడా గౌరవం లేకుండా ఈవేళ దళితుల్ని గాయపరిచి హాస్పిటల్ పాలు జరిగినటువంటి వారికి చెంచుకుమార్కు న్యాయం చేయాలి, వాళ్ళకు 2 ఎకరాలు భూమి ఇవ్వాలి. అదే పద్ధతిలో దళితులకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వాలి, ప్రభుత్వం నుండి ఉద్యోగం కల్పించాలి. ఈవేళ ఎస్సీ ఎస్టీ యాక్టు ఎవరైతే వాళ్ళపైన దాడులు చేసినారో వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలి. ఈరోజు దళిత వాళ్ళు కావచ్చు, లేకపోతే అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న ప్రాబ్లం అయినా కూడా బట్టలిప్పి లోపల తీసుకొచ్చి పోలీసులు కూర్చొని పెడతారే, మరి పోలీసులకు ఒక చట్టమా, మామూలుగా దళితులకు ఒక చట్టమా అని చెప్పేసి మేము ఇవాళ ఎస్పీ గారిని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు కూడా శాంతియుతంగా న్యాయం చేస్తాం, మేము న్యాయం చేస్తాం. ఏం చేస్తారు న్యాయం? ఈ రోజు దాదాపుగా 3 రోజులు గడుస్తూ ఉంది దళితుల పైన దాడి చేసి. ఈవేళ రాష్ట్రం అంతా, దేశం అంతా దళితుల పైన దాడులు జరుగుతున్నాయని చెప్పేసి అని అనేకమైనటువంటి సందర్భాల్లో చట్టాలు తెచ్చిపెట్టినప్పుడు చట్టాలు చుట్టాలుగా చేసి ఈవేళ పోలీసులే దాడి చేయడం ఇది తీవ్రంగా సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఎవరైతే 20 మంది దాడి చేశారో ఆ కెమెరాలు, సీసీ కెమెరాలు ఉన్నాయి, కెమెరాలన్నీ కూడా మీరు పరిశీలించి వారి పైన యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసి వీళ్ళకి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు కట్టాలి, వాళ్ళ కుటుంబానికి 2 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి అని సిపిఐగా, దళిత సంఘాలుగా, కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలుగా అన్ని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇది మరింత ఉధృత ఈవేళ ఈరోజు తాగుతుందని మేము అనుకోవడం లేదు. ఇది మరింత అన్ని దళిత సంఘాలన్నీ కూడా కలిపి పెద్ద ఎత్తున మరోసారి ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఎంఆర్ఓ గారు ఈ మండల హెడ్ క్వార్టర్లో సంబంధించినటువంటి మేజిస్ట్రేట్ కాబట్టి వారైనా సరే కనీసం ఇప్పటికి పోలీసులు పిలిపించి కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎందుకంటే అట్టడుగున వర్గాలు ఏంటంటే దళితులకి అతి ముఖ్యమైన జాతర. జాతర అంటేనే చిందులేయటం, విజలు కొట్టడం, డాన్సులు వేయటం, పోలేరమ్మని ఆనందంగా పంపించడమే జాతర ఒక ముద్ద ఉద్దేశం. వేలాది జాతరలో చెంచుకృష్ణ విధులు చేయడని లేకపోతే బోరవుదాడనో పోలీసులు రౌడీలు కూడా కొట్టరు, తీవ్రవాదులు కూడా పోలీసు వారు కొట్టకూడదు, అది చట్టం. ఏదైనా తప్పు చేసి ఉంటే న్యాయబద్ధంగా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళని కోర్టులో పుట్టి చేసి జైల్లో పెట్టాలా? మీకు పోలీసు వాళ్ళు తెలీదా? అంటే ఒక కామన్ మ్యాన్ని, ఒక యువకుడిని తప్పు చేసున్నా నిజంగా పోలీసు వారు కాలర్ పట్టుకోవడం మీరు ప్రూఫ్ ఉంటే మీరు జైల్లో పెట్టలేదు. మ్యాన్ ల్యాండింగ్ చేయమని ఎవరు చెప్పారు? ఆయన చూస్తే నేను ఎస్పీ ఆఫీస్ కాడ చూస్తే ఆ చెంచుకృష్ణ మొత్తం ఒళ్ళంతా కట్లు, చెంచుకుమార్కి ఒళ్ళంతా పట్ల పట్ల పెరిగిపోయినాయి. నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఇంత దారుణంగా ఉంటుందా? ఈ పోలీసు వారు తలుచుకుంటే ఇంత దుర్మార్గంగా చేస్తారా? ముఖ్యంగా తిరుపతి ఎస్పీ గారు ఈ జిల్లాని పరిరక్షిస్తాను, లా అండ్ ఆర్డర్ చట్టంలో పెడతానని చెప్పినటువంటి ఎస్పీ గారు ఒక దళితుడికి 3 రోజులుగా అతను నానా బాధలు పడుతున్నాడు, ఎవరు పడుతున్నాడు, అతను నిలబడుకునే పరిస్థితి ఉంది. అతనికి ఎందుకు ట్రీట్మెంట్ చేయించలా? అతను ఎందుకు ఒక హాస్పిటల్ తీసుకెళ్లి మీరు పోలీసు ట్రీట్మెంట్ చేయించలా? అంటే ఇప్పుడు ధర్నా చేస్తామని చెప్పని ఇబ్బంది అవుతుందని ఇవాళ రాయబారం పంపిస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇమీడియట్గా రాయబారం చేయాల్సి వస్తే ఫస్ట్ ఎవరైతే నిందితులు ఉన్నారో 20 మంది కలిసి ఒక యువకుడు కొట్టినటువంటి 20 మంది పోలీసుల పైన చర్య తీసుకోండి. ముఖ్యంగా దళితులు అంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం దళితులు బతికే హక్కు లేదా? అంటే దళితులు తిరుగుబాటు చేశారని చెప్పని, దళితులు ఎగురా చెప్పని కొట్టారే. అదే ఉన్నత వర్గానికైనా అమ్మారు ఎగురుంటే ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటారా? ఒక్కరి పైన మీరు దౌర్జన్యం చేసుకుంటారా? కాబట్టి దళితులంటే ఈ ప్రభుత్వాలు ఇచ్చిన చూపు, ఈ పోలీసులు ఇచ్చిన చూపు. మేము ఒకటే చెప్తున్నాం, ఏఐటీసీగా ఖచ్చితంగా ఆ కుటుంబం న్యాయం జరగాల. మీరు ఏదైతే ఈ రాయబారం పంపించినటువంటి 2 ఎకరాలు పంపిస్తాం, ఉద్యోగ.